ఒకప్పుడు పెళ్లి చూపులంటే వివాహ ప్రక్రియకు ముందు ఇరు కుటుంబాలకు చెందిన పెద్దలు సంధానకర్తలుగా వ్యవహరించి కాబోయే వియ్యంకుల మధ్య రాయబారాలు జరిపి ఒప్పించి అన్నీ అనుకూలంగా ఉంటే నిశ్చితార్థ తేదీలు నిర్ణయించుకొని వివాహానికి ఒప్పుకునేవారు. కానీ ఇదంతా గతం. జనరేషన్స్ మారాయి, సాంకేతిక అభివృద్ధి చెందింది. ప్రస్తుత రోజుల్లో పెళ్లి సంబంధం చూడాలి అంటే ఇంత శ్రమ, ఖర్చు, సమయం వెచ్చించక్కర్లేదు. సాంకేతికతను అందిపుచ్చుకునే మంచి పెళ్లి సంబంధాలు కుదర్చడంలో జ్యోతి మ్యాట్రిమోనీ అపార అనుభవాన్ని పొందింది. ఇంటి నుంచే మీకు నచ్చిన పెళ్లి సంబంధాలను మీరు ఎంపిక చేసుకోవచ్చు. ఇందుకు మీరు చేయవలసిందల్లా జ్యోతి మ్యాట్రిమోనీ వెబ్సైట్లో రిజిస్టర్ అయితే చాలు. మరింకే వెంటనే మీ ఇంట్లో పెళ్ళిడికి వచ్చిన పిల్లల వివరాలను జ్యోతి మ్యాట్రిమోనీ వెబ్సైట్లో రిజిస్టర్ అయితే చాలు. మరింకే వెంటనే మీ ఇంట్లో పెళ్ళిడికి వచ్చిన పిల్లల వివరాలను ఎంటర్ చేసేయండి. ఆ తర్వాత పెళ్లి చేసేయండి. ఇక ఈ రోజు వచ్చిన మ్యారేజ్ ప్రొఫైల్ చూద్దాం. అబ్బాయి పేరు హర్షవర్ధన్, వయసు 38 సంవత్సరాలు, హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్. యాన్యువల్ ఇన్కమ్ 20 లక్షలు వస్తుంది. వీళ్ళ సొంతూరు కర్నూలు దగ్గర ఆత్మకూర్. తల్లిదండ్రులు అక్కడే ఉంటారు. హర్షవర్ధన్కు గతంలో తన మరదలతోనే పెళ్లి అవ్వగా యాక్సిడెంట్లో తను మరణించారు. వీరికి ఒక అబ్బాయి ఉన్నారు. తన వయసు 8 సంవత్సరాలు. హర్షవర్ధన్కు రెండో మ్యారేజ్ చేయడం కోసం తన పేరెంట్స్ జ్యోతి మ్యాట్రిమోనీలో రిజిస్టర్ చేశారు. వీళ్ళ క్యాస్ట్ వచ్చేసి కమ్మస్. ఇదే కులంలో తన కొడుకులాగే భర్తను కోల్పోయి రెండో పెళ్లి చేసుకోవాలనుకునే ఆలోచన ఉన్న అమ్మాయిని కోడలుగా చేసుకోవాలనుకుంటున్నారు. జాబ్ చేసేవాళ్ళు కాకుండా కుటుంబ బాధ్యతతో ఉన్న అమ్మాయి కావాలనుకుంటున్నారు. వయసు 30-35 మధ్య ఉన్నా పర్లేదంట. హైదరాబాద్ అయినా లేదా కర్నూలు సమీపంలో ఉన్న అమ్మాయి అయినా పర్లేదంట. చూసారుగా హర్షవర్ధన్ గారి మ్యారేజ్ ప్రొఫైల్. ఈ సెకండ్ మ్యారేజ్ డీటెయిల్స్ పై ఆసక్తి కలవారు జ్యోతి మ్యాట్రిమోనీని అప్రోచ్ అవ్వండి.